సార్, అమ్మమ్మకి ఫస్ట్ ఆస్తమా ఉండే sir.
Okay.
Forty years forty years నుంచి ఆమెకి అస్తమా.
ఉమ్,
తర్వాత షుగర్ అటాక్ అయింది సార్. ఆ తర్వాత స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చింది సార్ ఫస్ట్ టైము.
ఉమ్, ఉమ్,
తర్వాత B P, ulcer, cervical problem, plus back pain, కంటిన్యూగా హెడేక్ ఉండేది తనకి.
ఉమ్, ఉమ్. అమ్మా, ఇప్పుడు అమ్మ వయసు ఎంత?
వీటన్ని వీటన్నింటి కోసం.
అమ్మమ్మ వయసు ఎంతమ్మా? ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్తున్నారు.
అమ్మమ్మ అమ్మమ్మకి సెవెంటీ ఫైవ్ క్రాస్ సార్.
డెబ్బై ఐదు సంవత్సరాలు. ఓకే.
ఆ, వీటన్నింటి కోసం అమ్మమ్మ ఎప్పుడు సింగరేణి హాస్పిటల్లో ఎవ్రీ మంత్ కంపల్సరీగా చెకప్కి వెళ్ళి అన్ని టెస్టులు చేపించుకొని ఇవన్నీ ఉన్న హెల్త్ ఇష్యూస్కి టాబ్లెట్స్ తీసుకొచ్చుకునేది సార్.
ఉమ్, ఉమ్,
ఆ టాబ్లెట్స్ వేసుకున్నా కూడా మళ్ళీ కంటిన్యూగా హాస్పిటల్లో ఒక వన్ వీక్ అడ్మిట్ అయ్యి గ్లూకోజ్ ఎక్కించుకొని ఇంటికి వచ్చేసారు వన్ వీక్.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కూడా అంతే, ఆమె యథావిధిగా ఎప్పుడు సిక్ అవ్వడం, దగ్గ అదేంటి సార్ ఆస్తమా ఉంది కాబట్టి ఆయాసం రావడం, జలుబు, తుమ్ములు.
ఉమ్,
ఆమె ఎలాంటి ఇంట్లో కూడా టమాటో కూడా తినకపోయేది సార్.
ఉమ్. సో ఇప్పుడు మీ అమ్మమ్మ పక్కనుంటే ఆవిడ మాటల్లో మీరు వినిపిస్తారా?
అట్లా. ఓకే సార్, తప్పకుండా వినిపిస్తాను.
రైట్.
అమ్మమ్మ సార్తో మాట్లాడు.
హలో,
నమస్తే.
అమ్మా పెద్దమ్మ, నా మాట నీకు వినబడుతుందా?
నమస్తే సార్. వినబడుతుంది సారు.
ఇంతకుముందు నువ్వు ఆ, ఎన్ని టాబ్లెట్లు వేసుకునే దానివి?
ఇక షుగర్, బీపీ, గుండె నొప్పి, అల్సరు, ఆయాసం అయ్యేది బాగా.
గోళీలు. ఆ, ఓకే. ఆ,
ఎన్ని మందులు అన్నా కానీ ఆయాసం తక్కువ కాకపోవు. ఈ టైం వచ్చిందంటే మంచంలో పండుకొనే లేవకపోదు.
ఉమ్, ఓ,
మోసొచ్చేది, మాట్లాడితే మోసొచ్చేది, మాట్లాడరాకపోవు, తినకపోదు.
ఉమ్, ఉమ్,
ఏమైనా ఎంత పథ్యం చేసినా కానీ ఆ మందులు వేసుకున్నా కానీ తక్కువ కాలే.
ఆ,
ఇగో ఇప్పుడు ఈ మందులు ఆడిన కాడ నుంచి అన్నీ తక్కువ అయినాయి సారు.
ఆ.
ఈ మందులు ఆడిన కాడ
సో ఎన్ని రోజులు వాడాక తక్కువైనాయి?
ఇయ్య
ఆ,
రెండు రెండు నెలలు ఆడినాక తక్కువ అయినాయి.
రెండు నెలలు. మొదట్లో నీకేమి ఇబ్బందులు అనిపించలేదా దీన్ని వాడినప్పుడు?
ఈ ఆడినప్పుడు ఆ మొదలు బాగా ఆయాసమైంది, నొప్పులు బాగా, మెసలు రాలే, మోషన్స్ బాగా అయింది.
ఆ, ఆ,
ఇక ఆయాసం బాగా అయింది, రెండు నెలల దాకా బాగా అయింది.
ఆ,
ఇక తర్వాత అంత అలకగా అయింది. ఇప్పుడు మంచిగా తిరుగుతానా, మంచిగా పని చేసుకుంటానా.
ఆ!
ఏ
అప్పుడు అప్పుడు నీకు కొంచెం ఆయాసం పెరిగినప్పుడు ఆపేయాలనిపించలేదా మా గోళీలు?
ఆయాసం ఆయాసం అనిపించినప్పుడు బాగానే అవస్థ అయ్యేది.
ఆ, మందులు అనుకున్నావు కదా, అది అది అడుగుతున్నాడు సార్.
ఆ!
నేను ఇచ్చినట్టు
మందులు మానేయాలంటే మందులు నేను అసలే వేసుకోనన్నా. నా మనవరాలు ఈ మందులు ఆడమని అంటే వేసుకోనన్నా నేను. ఆ మందులు వద్దన్నా.
ఆ!
అద్దంటే నువ్వు చెప్పు తింటలేవు, ఇక నీ ఇష్టం అంటే ఇక నా ఇష్టం ప్రకారంగానే ఆ మందులు ఆడినా.
ఆ!
ఇక ఆడిన కొద్దీ ఇక ఆడిన కొద్దీ కొంచెం మొదలు అవస్థ అయింది, నొప్పులు బాగా అయినాయి.
ఆ! నొప్పులు పెరిగాయి మాదేసుకున్నప్పుడు.
బాగా పెరిగినాయి నొప్పులు. మరి ఇంతగానం అవుతాయి నొప్పులు, ఏందమ్మా గిట్లా అవుతుందంటే ఏం కాదు నువ్వు ఓర్చుకో, ఏం కాదు ఏం కాదు అన్న కొద్దిగా వేసుకున్న కొద్దీ కొంచెం కొంచెం అన్నీ తక్కువ అయినాయి.
ఆ! హ్మ్. నిన్ను ఒకసారి చూద్దామనుంది కానీ మేడము అది వీడియో ఆన్ కాదంటుంది.
అన్ని తక్కువ అయినాయి.
ఒకసారి ట్రై చేయండమ్మా.
ఆన్ చేస్తూనే ఉన్నా సార్, అమ్మమ్మ మాట్లాడుతున్నా కానీ అవ్వడం అవ్వట్లేదు.
అయితలేదు, చేస్తాంది.
వేరే వేరే ఫోన్ లేదా అందుబాటులో అక్కడ?
ఇప్పుడు ఆయన మాట్లాడినప్పుడు మంచిగానే
ఆ! సో అయితే ఇప్పుడు మంచిగా ఉందా పెద్దమ్మ? ఇప్పుడు నువ్వు షుగర్కి టాబ్లెట్ గోళీలు గా- డాక్టర్లు ఇచ్చినది వేసుకుంటున్నావా? అవన్నీ మానేసావా?
అన్ని మానేసిన,
ఓ ఇప్పుడు మా
అన్ని మానేసిన. ఏదో ఏ గోలు వేసుకుంటలేను. ఆ ముదుగాల ఆడినా కానీ అయ్యిడితోటి ఈడితోటి ఆడినా, ఈ అయ్యి ఒకసారి రెండు నెలల దాకా ఆడినా, మళ్ళీ ఇక అవి అన్ని బంద్ చేసిన.
ఓ అవన్నీ బంద్ చేస్తే నీ బీపీ షుగర్ పెరగట్లేదా?
ఇప్పుడు అన్ని తగ్గింపైనాయి, నార్మల్ అనే చెప్తాను. నేను నమ్మక కూడా మళ్ళీ పరీక్షలు చేయించుకుంటానా, ఆ కంపెనీ కూడా పోయి పరీక్ష చేయించుకుంటానా.
ఆ. ఉమ్.
చేయించుకుంటా కూడా అన్ని నార్మల్ అయినాయి, నీకు ఏమి ఇబ్బంది లేదు అని చెప్తాను.
Very good, very good. నాకు తెలుసు కానీ వినే వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో అడుగుతున్నాను పెద్ద అమ్మ.
అయి అయితమనే సారు, నమస్తే.
ఓకే ఓకే. సో ఎవరికైనా చెప్పచ్చా ఇవి?
చెప్పచ్చు.
Right right right. ఇప్పుడు నీ వయసు ఎంత?
నా వయసు అరవై డెబ్బై ఉంటుంది నాకు.
డెబ్బై ఐదు క్రాస్.
ఇక నాకు అప్పుడు రాసి ఉన్నాయా నా వయసు, ఎవరు రాసి ఉన్నాయి?
ఆహాహాహా. సరే
ఆధార కార్డు మీద అన్నట్టుగా చెప్తాను.
సరే సరే సరే. సో మళ్ళీ నీ నీ తోటి వయసు ఉన్న వాళ్ళకి చెప్పినావా ఈ గోళీలు వేసుకోమని?
చెప్తానా కానీ ఇక్కడ కొంచెము ఆడతారు కొంచెము, ఎందుకంటే కొంచెం కొంచెం ఈడ వేసుకుంటామని ఆడతారు, కొంత వేసుకుంటాం.
ఆ.